Warangal జిల్లా నర్సంపేట మండలంలో గురిజాల గ్రామం రైతు వేదికలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సంపేట నియోజకవర్గ MLA దొంతి మాధవరెడ్డి. ఈ కార్యక్రమములో అగ్రికల్చర్ శాస్త్రవేత్తలు జిల్లా జేడీఏ వీరు ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి వ్యవసాయాన్ని ఆర్గానిక్ ఎరువులు వాడి మనకు కావలసిన ఆహార ధాన్యాలను పండించుకుని మనలని మనము కాపాడుకోవాలన్నారు. మరియు రసాయన ఎరువులు వాడడం వలన భూములకి మంచిది కాదన్నారు. ఈ సందర్భంగా రైతులు, శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ వారు చెప్పిన సూచనల మేరకు పంటల సాగు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమములో ఆదర్శ రైతులు కరుణాకర్ రామారం గ్రామం మరియు రవీందర్ రెడ్డి రాజపల్లె గ్రామం వీరిని శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమములో శాస్త్రవేత్త ఉమ్మారెడ్డి, వరంగల్ జిల్లా JDA Anuradha, Narsampet ADA Damodar Reddy, Narsampet MPDO Srinivasarao, AAO Ashok Kumar, Shyam, market chairman Palayi Srinivas, Warangal జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గజ్జిరాజు, బండారి చందర్, గురజాల కార్యదర్శి శ్వేత, గుంటూరు పల్లె కార్యదర్శి అజయ్ గౌడ్ మరియు రైతులు పాల్గొన్నారు.
మీ కంటికి కనపడని సూక్ష్మజీవులకు ఆహారం దొరికినప్పుడు మీరు పిలవకపోయినా సరే సూక్ష్మజీవులు మీ ఇంట్లోకి వస్తాయి. మీకు తెలియకుండానే వచ్చేస్తాయి. రోడ్డు మీద పంది చచ్చిపోయిందని చెప్పగానే సూక్ష్మజీవులు వచ్చేస్తాయి. మీ ఇంట్లో ఎలుక చచ్చిపోయిందని చెప్పగానే వాటికి తెలుస్తుంది, వచ్చేస్తాయి. వచ్చి 3 రోజులు తింటాయి. అవి తిని అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాయి. సో రోడ్డు మీద అంటే ఇక్కడ ఒక మా మామూలుగా అక్కడ కొన్ని పశువులు చచ్చిపోతాయి, కలేబరాలు బయట ఊరు బయట వేసేస్తాం, అన్ని సూక్ష్మజీవులు వస్తాయి. వాటిని ఎవరు పిలవరు.
జిల్లా వ్యవసాయ అధికారి, వరంగల్ జిల్లా. రైతుల ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రాం చాలా చక్కటి ప్రోగ్రాం. ఇది agriculture university, Telangana government వ్యవసాయ శాఖ కలిపి ఈ ప్రోగ్రాంలో రెండు శాఖల ఆధ్వర్యంలో అందరి రైతుల దగ్గరికి శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు కలిసి వెళ్ళి వారి యొక్క సలహాలు, సూచనలు రైతులకు అందజేయడం జరుగుతుంది. మన దగ్గర మన జిల్లాలో చూసినట్లయితే ఎక్కువగా వరి పంట, తర్వాత పత్తి పంట, తర్వాత మొక్కజొన్న, ఈ మూడు పంటలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ మూడు పంటలలో కూడా రైతులు చాలా ఎక్కువగా ఎరువులు వాడుతున్నారు. మెయిన్గా యూరియా ఎక్కువ వాడుతున్నారు. సో ఎక్కువగా యూరియా వాడొద్దని, అలాగే అవసరం ఉన్న వరకే ఎరువులు వాడాలని, అవసరం ఉన్న వరకే పురుగు మందులు వాడాలని ఈరోజు ఇక్కడ రైతు వేదిక గురజాల గ్రామంలో రైతు వేదికలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆనరబుల్ MLA గారు దొంతి మాధవరెడ్డి గారు కూడా ఇచ్చేసి మంచి సందేశాన్ని రైతులకి అందజేయడం జరిగింది. రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున రిక్వెస్ట్, వాళ్ళందరికీ సూచించేది ఏంటంటే, అవసరం ఉన్న మేరకే ఎరువులు వేయండి. ఒక్కొక్క ఎకరానికి 6 బస్తాలు 7 బస్తాలు యూరియా వేస్తున్నారు. ఎంతైతే 1.5 2 బస్తాలు వేయాలో అవసరం ఉందో అంతనే వేయండి. పురుగు మందులు కూడా రెడ్ కలర్ సింబల్ ఉన్న పురుగు మందులు అసలు వేయకండి. అలా వేయడం వల్ల పెట్టుబడి ఎక్కువ అవుతుంది, రైతులకు రావాల్సిన దిగుబడి మాత్రం అంతనే వస్తుంది. సో ఎక్కువగా ఎరువులు పురుగు మందులు వేయడం వల్ల ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి రైతులందరికీ సూచించేది అవసరం ఉన్నంత వరకు ఎరువులు పురుగు మందులు వేయాలి. అలాగే శాస్త్రవేత్తలు ప్రతి గ్రామానికి ముగ్గురు రైతులకి వారి దగ్గర ఉన్న కొత్త వెరైటీస్ అందజేయడం జరుగుతుంది. అది కూడా రైతులు వారి దగ్గర ఉత్పత్తి చేసి ఆ విత్తనాన్ని మళ్ళీ రైతులకి అమ్మాలని, రైతులకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక. రైతు పండిస్తే ఆ యొక్క పంట దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఏదైతే వాటిని తింటా ఉన్నారు, వారే ఏదైతే మన యొక్క వెన్నెముక అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా మీకు ఆ యొక్క సహకారం అందిస్తూ ఈరోజు మరి మీ అందరికీ కూడా ఎక్కువ పంట దిగుబడి వచ్చింది, కానీ ఖర్చు ఎక్కువైంది, దిగుబడి తక్కువ వచ్చింది. ఆ యొక్క దిగుబడికి సరైన ధర లేకపోవడం, మరి ఏదైతే గిట్టుబాటు లేకుండా ఇబ్బంది పడుతున్న ఈ యొక్క తరుణంలో మెలకువలు వ్యవసాయంలో ఇప్పుడున్నబడే అన్ని పంటలు కూడా మెలకువలు పాటించండి. పెట్టుబడి ఏదైతే తగ్గించండి, తగ్గించి ఆ యొక్క పెట్టుబడి పెట్టి ఏదైతే ఇబ్బంది కాకుండా, ఎక్కువ ఇబ్బంది కాకుండా యొక్క మీరు చెప్పే సూచనని పాటించి ఇప్పుడున్న ఏదైతే వ్యవసాయంలో ఆదాయం పెంచుకునే విధంగా ఖర్చు తగ్గించమని చెప్పి ఈరోజు ఇవన్నీ కూడా మనకు నేను రాకముందు చెప్పారు. మేము వచ్చినాక కూడా కొన్ని మేము విన్నాం, మీరు అందరూ కూడా ఈరోజు మాట్లాడుతున్నాం. మనం గత 20 సంవత్సరాలు చూస్తే 30 నుంచి 40 బస్తాలు ఓడి అక్కడే అంతే పడతా ఉంది. 30, 25 నుంచి 40 బస్తాలు, తక్కువలో తక్కువ 20, ఎక్కువలో ఎక్కువ 40. మరి 20 సంవత్సరాల పూర్వం ఇంత పెట్టుబడి లేదు. ఆ రోజు గ్రోమోర్ 28 28 గ్రోమోర్ 50 కిలోల సంచికి 25 కిలోల సంచి, ఒక 5 కిలోలు యూరియా కలిపి అందులో మనం వేసేది. ఏది నాటు వేసినప్పుడు, దుక్కు తిని నాటు వేసినప్పుడు. ఆ తర్వాత 15 కిలోలు తర్వాత కాంప్లెక్స్ ఉంటే మళ్ళీ కలుపు తీసిన తర్వాత పొట్టకొచ్చే సమయంలో మళ్ళీ 2 దఫా వేసేది. ఆ రోజు మరి ఈ రోజు పండే పంటతో సమానంగా పండింది. ఈ రోజు ఏదైతే దిగుబడి చూస్తూ ఉన్నామో ఆ రోజు సమానంగా పండింది. కానీ ఆ రోజు కూలి 80లో కూలీ 2 రూపాయలు, ఈరోజు 200. కూలీ 2 రూపాయలు, ఈరోజు 200, 300, 400. మరి.